మన్ననలను పొందిన ది క్రైమ్ మినీ మూవీ సామాజిక చైతన్యం ఇతివృత్తం ప్రశంసలు పొందిన దర్శకులు గీతా ప్రసాద్. విశాఖపట్నం, నవంబర్ ముప్పై. సామాజిక చైతన్యం పంచిన ది క్రైమ్ లఘు చిత్రం దర్శకుడు గీతా మోహన్, గీతా ప్రసాద్ ను అతిథులు ప్రశంసల్లో ముంచెత్తారు. రామ్నగర్ లయన్స్ క్లబ్ ప్రాంగణంలో ఆదివారం రాత్రి ఏర్పాటు చేసిన ప్రీమియర్ షో ఆహుతుల మన్ననలను అందుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖపట్నం మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ, writers academy chairman V V Ramanamurthy, senior crime reporter B digital bureau chief M S R Prasad, steel plant general manager Chittibabu లు పాల్గొని మాట్లాడారు. స్థానిక కళాకారులతో నిర్మించిన చిత్రంలో సమాజానికి సందేశం ఇచ్చిందన్నారు. నిర్లక్ష్యం అనేది ఎన్ని జీవితాలను ప్రభావితం చేస్తుందనేది చిత్రంలో నటీనటులు ప్రదర్శించి మెప్పించారన్నారు. ఒక గంట నిడివిలో తీసిన ద క్రైమ్ లఘు చిత్రం మంచి సందేశాన్ని ఇచ్చిందన్నారు. సాంకేతికంగా లైటింగ్ వంటి మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటే పూర్తి స్థాయిలో మరింత గౌరవం పొందుతున్నారు. ఇమంది ఈశ్వరరావు వ్యాఖ్యానంతో జరిగిన కార్యక్రమంలో ది క్రైమ్ లఘు చిత్రంలో కొండపల్లి శ్రీనివాసరావు, రవితేజ కడాకృష్ణ, తేలు వెంకటరమణమూర్తి, గరికిన రాజు, సూర్యకుమారి, షరీఫ్, కోటేశ్వరరావు, ప్రదీప్ రాజు, సాహితీ, దాక్షాయణి, ఎం టి రాజు, రాజు వంగల, సూర్యకుమార్, శాంతి, సునీత, శ్యామ్, వెంకటేష్ తదితరులు నటించారు. Arilova Srinivas makeup, Krishnam Raju production manager, Chintada Uday Kumar సహాయ దర్శకుడు డైలాగ్స్ ను అందించారు. హీరోయిన్ షన్ను తదితరులు సారథ్యం వహించిన కార్యక్రమంలో సర్వశివ మూవీ మేకర్స్ బ్యానర్పై ఈ లఘు చిత్రంకు కథ, కథనం, మాటలు, కెమెరా, దర్శకత్వం వహించిన గీతా మోహన్, గీతా ప్రసాద్ మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడే ఇతివృత్తాలను అందిస్తామన్నారు. భవిష్యత్తులో మరిన్ని అంశాలను అందిస్తామన్నారు.